సాంస్కృతిక కార్యక్రమ పండుగకు వచ్చినటువంటి వాళ్ళకి ఉద్యమాలు వందనాలు చెప్తూ కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. జాతీయ అధ్యక్షులు గారు అనేక కార్యక్రమాలను ఒక సంవత్సర కాలంగా ఎంఎన్ఎస్ సంఘం ఏర్పడిన నుంచి అనేక విధాలుగా మాకు శిక్షణ ఇస్తున్నారు. వచ్చిన వాళ్ళు మోహన్ వీళ్ళందరూ ప్రశంసిస్తుంటే ఆ, నాకు అనిపించింది, ఇదంతా ఎప్పుడో ఏర్పడింది అని అనుకుంటే ఉద్యమ శిక్షణ అంతా డాక్టర్ బైరి నరేష్ గారికి చెందాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఉద్యమంలో భాగస్వామ్యం చేసినటువంటి ఆ, అనేకమైనటువంటి వక్తలు, అనేక సంఘాల నాయకులు వాళ్ళు మాకు ఈ విద్యను ఆ, వాళ్ళ ప్రసంగాల ద్వారా, ఎన్నో విషయాల ద్వారా, ఇక్కడ పెద్దలు సైలాబ్ గారు కానీ, అలాగే వహీద్ గారు కానీ, అనేక సంఘాలలో మాకు చెప్పిన విషయాలను బట్టి మేము ఈ ఆర్గనైజింగ్ ను ప్రతి ఒక్కరిని మేము నేర్చుకున్నామని నేను చెప్పదలుచుకున్నాను. అయితే ఈ యుద్ధం, ఈ అంతర్యుద్ధం ఏమి ఈ ప్రత్యామ్నాయ సంస్కృతి అని అనుకున్నప్పుడు, బుద్ధుడి కాలం నుంచి వాళ్ళు నేర్పించినటువంటి, మహనీయులు నేర్పిన ఆ- ఆ ఉద్యమాన్ని, ఈ మహనీయుల యొక్క ఆలోచనను పెద్దలు మాకు అందించిన దాన్ని బట్టే ఇదంతా సక్సెస్ అయిందని నేను చెప్పదలుచుకున్నాను. ఎప్పుడైతే ఈ సాంస్కృతిక డిఎన్ఏ డిఎన్ఏ మనలో ఎక్కించబడిందో ఈ పండుగల పేరున, ఆ కల్చర్ డిఎన్ఏకి విరుగుడే ఈ ప్రత్యామ్నాయ సంస్కృతి అని నేను చెప్పదలుచుకున్నాను. అందుకే మొదటి మెట్టుగా మేము చూసినటువంటి ఈ కార్యక్రమంలో మోహన్ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, ఎప్పుడో చేద్దాము, రెండు నెలల నుంచి మన ఎంఎంఎస్ ఆధ్వర్యంలో చేద్దాము అనుకున్నప్పుడు, సమాజం లేనటువంటి ఈ కాలంలో ఎంతో మంది ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి కులం పేరిట, అత్యాచారాల పేరిట ఎన్నో ఎన్నో అనర్థాలకు గురవుతున్నారు. దీన్ని ఉద్దేశించి సిటీలో ఉన్నటువంటి మన ఉద్యమకారులందరినీ పిలిపించాలని డాక్టర్ బైరి గారు అనుకున్నప్పుడు, ఈ ఈ మంచి కార్యక్రమం చేపడుతున్నటువంటి ఈ మోహన్ గారి కార్యక్రమంలో దీన్ని మనం చూస్తున్నాం అనుకోండి, నాకు చాలా సంతోషమైంది. ఇక్కడ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరి అతిథులకు పేరు పేరున ఉద్యమానికి వందనాలు తెలియజేస్తూ, బాబు రోమియోకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.